హాయ్ అండి, welcome to Priya Vanta Shala. నేను మీ శివప్రియ. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాబేజ్ సిక్స్టీ ఫైవ్ తయారు చేసి చూపిస్తున్నానండి. చాలా బాగుంటుందన్నమాట, టేస్టీగా. పిల్లలకి స్నాక్స్కైనా లేకపోతే లంచ్ బాక్స్లకైనా చక్కగా పెట్టేసేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే అలా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా? అయితే ముందుగా నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే అలా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ క్యాబేజీని తీసుకుందామండి. ఇది మంచిగా క్లీన్ చేసుకొని పెట్టేసుకుందాం. ఇందులో రుచికి సరిపడు ఉప్పు, అదేవిధంగా రుచికి సరిపడు కారము, తర్వాత ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక టూ స్పూన్స్ దాకా కార్న్ఫ్లవర్, ఒక వన్ స్పూన్ దాకా శనగపిండి, తర్వాత ఒక వన్ స్పూన్ దాకా బియ్యపిండి వేస్తున్నాను. క్రంచీ కోసం వేస్తున్నాను అనమాట, బాగుంటుంది. ఒక వన్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అయితే ఇందులో మనం వాటర్ అనేది యాడ్ చేయొద్దండి. డైరెక్ట్ మనం వేసిన వాటితోటే పిండి అనేది బాగా కలుపుకోవాలి. బాగా పొడి పొడిగా ఉంటే జస్ట్ ఒక్క చుక్క అలా గిలకరించుకొని పిండి అనేది కలుపుకోవాలి. చూసారండి, నేను వాటర్ అయితే ఏమీ కలపలేదు. ఈ విధంగా పిండి అనేది రెడీ అయిపోయింది. ఈ విధంగా ముద్దలానే ఉండాలన్నమాట, మరీ జారుగా కూడా ఉండొద్దు. తర్వాత నేను ముందుగానే ఆయిల్ హీట్ చేసి పెట్టాను అనమాట. అయితే నేను వీడియోలో చెప్తుంటాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి అలా కామెంట్ చేయండి. ఆయిల్ ముందుగానే హీట్ చేశానండి. మనం కలుపుకున్న మిశ్రమాన్ని ఈ విధంగా ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇది మంచిగా లైట్ గోల్డెన్ కలర్లో వచ్చిందాక దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అయితే ఒక టూ మినిట్స్ అయిన తర్వాత మాత్రమే దీన్ని టర్న్ చేయాలన్నమాట. అదే లేకపోతే అతకపోతుంది కాబట్టి జస్ట్ ఒక టూ మినిట్స్ తర్వాత మనం దీన్ని టర్న్ చేసుకోవాలి. అయితే ఈ క్యాబేజ్ సిక్స్టీ ఫైవ్ అనేది మా బాబుకి చాలా ఇష్టం అండి. ఇంట్లో క్యాబేజీ ఉన్నప్పుడల్లా తప్పకుండా చేయించుకొని తింటాడనమాట. చాలా ఇష్టం వాడికి. అందుకే మీకు కూడా షేర్ చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ ఇది చేసుకొని తింటారు. తర్వాత ఈ క్యాబేజీలోనే మనం తీసేసే ముందు ఇందులో ఒక నాలుగైదు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేయించుకోవాలన్నమాట. వేయించుకొని తీసేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత దీన్ని మనము తీసేసుకుందాం. చూసారండి, చాలా టేస్టీగా ఉండే క్యాబేజ్ సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయింది. మరి మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మన నెక్స్ట్ రెసిపీ కోసం అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు. Support us. Thank you.